క్రొత్త నిబంధన గ్రంథములోని పంతొమ్మిదవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని యాభై ఎనిమిదవ పుస్తకము అయిన అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
హెబ్రీలకు రాసిన పత్రిక
హెబ్రీలకు రాసిన పత్రిక ప్రారంభము.
ప్రారంభము. హెబ్రీలకు రాసిన పత్రికలో ఉన్న
హెబ్రీలకు రాసిన పత్రికలో ఉన్న
పదమూడు అధ్యాయములలో
పదమూడవ అధ్యాయంలో
మొదటి అధ్యాయము
మొదటి అధ్యాయము
అందులో ఉన్న ఆరు వచనములు.
అందులో ఉన్న ఆరు వచనములు.
పూర్వకాలమందు
పూర్వకాలమందు
నానా సమయములలోను
నానా సమయములలోను
నానా విధములుగాను
నానా విధములుగాను
ప్రవక్తల ద్వారా
ప్రవక్తల ద్వారా
మన పితరులతో
మన పితరులతో
మాటలాడిన దేవుడు
మాట్లాడిన దేవుడు
ఈ దినముల అంతమందు
ఈ దినముల
కుమారుని ద్వారా
కుమారుని ద్వారా
మనతో మాట్లాడెను.
మనతో మాట్లాడెను.
ఆయన
ఆయన
ఆ కుమారుని
ఆ కుమారుని
సమస్తమునకును
సమస్తమునకును
వారసునిగా నియమించెను.
వారసునిగా నియమించెను.
ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను.
ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను.
ఆయన దేవుని మహిమ యొక్క
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును
తేజస్సును ఆయన తత్వము యొక్క
ఆయన తత్వము యొక్క
మూర్తిమంతమునై ఉండి
మూర్తిమంతమునై ఉండి
తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచు
తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు
పాపముల విషయములో
పాపముల విషయంలో
శుద్ధీకరణము తానే చేసి
శుద్ధీకరణము తానే చేసి
దేవదూతల కంటే
దేవదూతల కంటే
ఎంత శ్రేష్టమైన నామము పొందెనో
ఎంత శ్రేష్టమైన నామం పొందెనో
వారికంటే
వారి కంటే
అంత శ్రేష్ఠుడై
అంత శ్రేష్ఠుడై
ఉన్నత లోకమందు
ఉన్నత లోకమందు
మహామహుడగు
మహామహుడగు
దేవుని కుడిపార్శ్వమున
దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను.
కూర్చుండెను. ఏలయనగా
ఏలయనగా
నీవు నా కుమారుడవు,
నీవు నా కుమారుడు,
నేను
నేను నేడు నిన్ను కని ఉన్నాను అనియు ఇదియుగాక నేను
నేడు నిన్ను కనియున్నాను అనియు ఇదియుగాక నేను ఆయనకు తండ్రినై ఉందును,
ఆయనకు తండ్రినై ఉందును, ఆయన నాకు కుమారుడు అయ్యుండును అని ఆ దూతలలో ఎవనితోనైనా ఎప్పుడైనను చెప్పినా?
ఆయన నాకు కుమారుడైయుండును అనియు ఆ దూతలలో ఎవనితోనైనా ఎప్పుడైనను చెప్పెనా? మరియు ఆయన భూలోకమునకు
మరియు ఆయన భూలోకమునకు
ఆది సంభూతిని
ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు
మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ
దేవుని దూతలందరూ
ఆయనకు నమస్కారము చేయవలెనని
ఆయనకు నమస్కారం చేయవలెనని చెప్పుచున్నాడు.
చెప్పుచున్నాడు. Hebrews chapter one one to six.
Hebrews chapter one one to six.
Long ago, at many times and in many ways, God spoke to our fathers by the prophets.
Long ago, at many times and in many ways, God spoke to our fathers by the prophets.
But in these last days,
But in these last days, He has spoken to us by His Son, whom
He has spoken to us by His Son, whom He appointed the heir of all things, through whom
He appointed the heir of all things, through whom
also He created
also He created the world.
the world. He is the radiance of
He is the radiance of the glory of God
the glory of God and the exact imprint
and, ex- and the exact imprint
of His nature.
of His nature.
And He upholds
And He upholds
the universe
the universe
by the word of His power.
by the word of His power.
After making purification
After making purification for sins,
for sins, He sat down
He sat down
at the right hand
at the right hand
of the Majesty on high,
of the Majesty on high, having become
having become as much
as much superior
superior to angels
to angels
as the name
as the name
He has inherited
he has inherited
is more excellent
is more excellent than theirs.
than theirs. For to which of the angels
For to which of the angels
did God ever say,
did God ever say,
You are my son, today I have begotten you"?
"You are my son, today I have begotten you"?
Or again, I will be to him a father, and he shall be to me a son.
Or again, I will be to him a father, and he shall be to me a son.
And again, when he brings the firstborn into the world, he says,
And again, when he brings the firstborn into the world, he says,
Let all God's
"Let all God's
angels worship him.
angels worship him."